ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీమాత్రే నమః. వాక్శుద్ధినిచ్చినటువంటి ఆ వాగ్దేవికి నమస్కరిస్తూ భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. గంగే చ యమునే చైవ గోదావరి saraswati నర్మదే సింధు కావేరీ జలాస్మిన్ సన్నిధం కురు. ఫలాత్ సముత్పన్నే కృచే లోకభయంకరీ మృతకాంతే మయా దత్త మహారార్ధం ప్రకల్పయ. ఏమిటి ఈ ప్రత్యేకంగా ఈరోజు ఈ శ్లోకంతో మొదలు పెడుతున్నాననేగా చూస్తున్నారు. ఇది పుష్కర స్నాన శ్లోకం అంటారండి. పుష్కరాల్లో స్నానం చేసే ముందు ఈ శ్లోకాన్ని చదివి సంకల్పం చెప్పుకోవాలంట. నదిలో మట్టిని తీసుకొని నదీ తీరంలో వెయ్యాలంట. తటాకం, చెరువు లేదా సరస్సులో స్నానం చేసే ముందు తీరం నుంచి మట్టిని తీసుకొని పై శ్లోకం చదివి నీటిలో వెయ్యాలంట. సముద్ర స్నానానికి మహాసంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెయ్యకపోతే స్నానం పుణ్యం కృచ తినేస్తుంది అని చెప్తూ ఉంటారు. అలా కృచ ఆ పుణ్యాన్ని తినకుండా ఉండాలి అంటే ఈ స్నాన శ్లోకాన్ని చెప్పుకోవాలి అంటారు. పిప్పలాద్ సముత్పన్నే కృచే లోకభయంకరీ మృతికాంతే మయా దత్త మహారార్ధం ప్రకల్పయ. ఈ విధంగా శ్లోకం చెప్పుకొని పుష్కర స్నానం గురించి, పుష్కరుడు గురించి చెప్పుకోవాలి. పూర్వకాలంలో పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుని కోసం తపస్సు చేస్తాడట. ఆయన భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడగ్గా అందుకు పుష్కరుడు, ఓ దేవా, జీవులు చేసిన పాపాలతో నదులన్నీ అపవిత్రమవుతున్నాయి. నదులు పునీతమైతే ప్రజలు సుభిక్షంగా ఉంటారు. నా శరీరం స్పర్శచే పునీతమయ్యేటట్లు వరం ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు శివుడు, నీవు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థం అవుతుందని, ఆ నదిలో స్నానం ఆచరించిన వారంతా పాప విముక్తులవుతారని వరం ఇచ్చినట్టుగా పురాణ గాథల ప్రకారం తెలుస్తూ ఉన్నది. ఆ విధంగా పుష్కరుడికి శివుడిచ్చిన వరంచే, ఆ వరప్రభావంచే పుష్కరుడు ఏ నదిలో అయితే స్నానం చేస్తాడో ఆ నదికున్న పాపాలన్నీ కూడా తొలగిపోయి ఆ నదిలో స్నానం ఆచరించిన వారికి అందరికీ కూడా పుణ్యఫలం లభిస్తుందంట. ఆ విధంగా ప్రతి 12 సంవత్సరాలకు ఒక మారు పుష్కరం అనేది వస్తూ ఉంటుంది ప్రతి నదికి.
ఆ రోజు పుష్కరుడు ఆ నదిలో స్నానం చేస్తాడంట. అలాగా ఇప్పుడు మనకి సరస్వతీ నదిలోకి పుష్కరుడు ప్రవేశిస్తున్నాడు అని చెబుతున్నారు. అటువంటి సరస్వతీ నదిలో స్నానం ఆచరిస్తే మన పాపాలన్నీ కూడా మొత్తంగా తొలగిపోయి పుణ్యాలు వరిస్తాయి అని చెప్తున్నారు. అవునండి, గోదావరి నదిలో స్నానం అంటే చేస్తాం, కృష్ణలో అంటే చేస్తాం, గంగా నదిలో స్నానం చేయమన్నా కూడా గంగా నదిలో స్నానం ఆచరించగలుగుతున్నాం. మరి ఈ సరస్వతీ నదిలో స్నానం ఆచరించటం ఎట్లా అండి? అంతర్వాహినిగా చెప్పడమే తప్ప బాహ్యంలో ఎక్కడా కనిపించదే ఈ నది. అటువంటి ఈ నదిలకి పుష్కరం వచ్చినప్పుడు పుష్కర స్నానం ఎక్కడ చేయాలనే కదా మీ సందేహం. అవన్నీ కూడా ఈ ప్రవచనంలో పరిపూర్ణంగా చెప్పుకొని సరస్వతీ నది స్నానంలో స్నానం ఆచరించే వారికి కలిగే పుణ్యఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా ఈ పుష్కర స్నానాన్ని ఆచరించాలి, ఏ ఏ ప్రాంతాల్లో ఈ పుష్కర స్నానం ఆచరిస్తే ఆ పుణ్యఫలాలు మనకి లభిస్తాయి అనే విషయాల గురించి ఈ ప్రవచన కార్యక్రమంలో వివరించుకునే ప్రయత్నం చేద్దాం. పుష్కర స్నానాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. అసలు ఈ పుష్కరాలు అనేవి ఏ విధంగా వస్తాయి? పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుని వరంచే ఆయన ఏ నదిలో స్నానం చేస్తే ఆ నదికి పుష్కరాలు వస్తాయి అని చెప్పారు. సరే, మరి ఈ పుష్కరాలు ఏ సమయంలో ప్రవేశిస్తాయి అంటే దానికి కూడా మన పురాణాల్లో శాస్త్రవచనం చెప్పారు. బృహస్పతి ఏడాదికి ఒక రాశి చొప్పున 12 రాసుల్లో సంచరిస్తుంటాడు. బృహస్పతి ఆయా రాసుల్లో చేరినప్పుడు ఆయా నదికి పుష్కరాలు నిర్వహిస్తూ ఉంటారు. తొలి 12 రోజుల్ని ఆది పుష్కరాలుగా, చివరి 12 రోజుల్ని అంత్య పుష్కరాలుగా పరిగణించి 24 రోజులు మొత్తం ఈ పుష్కరాల వేడుకల్ని నిర్వహిస్తూ ఉంటారు. కాలగమనంలో నవగ్రహాలు కాలపరిమితికి లోబడి వివిధ రాసుల్లో ప్రయాణిస్తూ ఉంటాయి. ఖగోళ శాస్త్రజ్ఞానులు, పంచాంగకర్తలు, వేద పండితులు ఈ విధంగా చెబుతూ ఉన్నారు. బృహస్పతి ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరంగా దేశంలో 12 నదులకి ఒక క్రమ పద్ధతిలో పుష్కరాలు శాస్త్రజ్ఞులు రూపొందించారు. అందులో భాగంగానే గురువు మేషరాశిలో ప్రవేశిస్తే గంగా నదికి, వృషభ రాశిలో ప్రవేశిస్తే నర్మదా నదికి, మిథునంలో సరస్వతికి, కర్కాటంలో యమునా నదికి, బృహస్పతి సింహరాశిలో ప్రవేశిస్తే గోదావరి నదికి, అలాగే మీనంలో వచ్చినప్పుడు ప్రాణహిత నదికి పుష్కరాలు వస్తాయి అని చెబుతూ ఉంటారు. ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు గురుడు మిథునంలోకి ప్రవేశిస్తున్నాడంట ఈ 15వ తారీఖు. ఆ విధంగా ఆయన ప్రవేశించగానే సరస్వతీ నదికి పుష్కరాలు అనేవి వస్తూ ఉంటాయి అని చెబుతున్నారు. మరి పుష్కరాల గురించి అంటే తెలుసుకున్నాం, మరి సరస్వతీ నది గురించి చెప్పుకుందాం. సరస్వతీ నది హిందూ పురాణంలో చెప్పబడిన ఒక పురాతనమైన నది. ఋగ్వేదంలో నదీ స్తుతిలో చెప్పబడినది సరస్వతీ నది గురించి. తూర్పున యమునా నది, పశ్చిమాన శతద్రా నది. ఆ తర్వాత మహాభారతంలో ఈ నది ఎండిపోయినట్లుగా చెప్పారు. సింధులోయ నాగరికత కాలం నాటి అవశేషాలు ఎక్కువగా సింధు నదికి తూర్పున గగ్గర హక్రా నదీ ప్రాంతంలో లభించాయి. ప్రస్తుతం సరస్వతి అనే పేరు మీద ఓ చిన్న నది ఉంది. అది అసలు సరస్వతీ నదికి ఒక పాయగా చెబుతూ ఉంటారు. దాన్ని నేడు గగ్గర నదికి ఉపనదిగా చెబుతున్నారు. సరస్వతి మొదట్లో ఈ నదీ దేవతామూర్తిగానే ప్రారంభమైందంట. అయితే తర్వాత కాలంలో విశిష్టమైన దేవతా స్వరూపంగా గుర్తింపు పొందింది. హిందువులు సరస్వతీ నదిని అంతర్వాహినిగాను గంగా యమునల సంగమంలో trivenisangamam వద్ద ప్రవహిస్తుందని భావిస్తారు. స్వర్గం వద్ద ఉండే క్షీరవాహిని వైదిక సరస్వతీ నది ఒకటేనని, మరణానంతరం అమరత్వానికి ఇది మార్గంగా భావించేవారని శాస్త్రజ్ఞులు చెబుతూ ఉన్నారు. హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో సంస్కృతాచార్యుడు సంపాదకుడైన మైకల్ విజయలు ఈ విధంగా చదివాను అని చెప్తున్నాడు. ఆయన యొక్క పరిశోధనలో ఈ విధంగా తేలింది అని చెప్తున్నాడు. ఋగ్వేదంలోనూ తర్వాత వేదాల్లోనూ ప్రస్తుత కాలంలో నదులు ప్రాచీన నదుల్ని స్తుతించడం కనిపిస్తూ ఉంటుంది. ఋగ్వేదంలోనూ నదీ స్తుతి మంత్రభాగంలో సరస్వతీ నదిని తూర్పున యమున, పశ్చిమాన శతద్రా నది, నేడు సట్లజ్ నది అంటున్నారు, వర్ణించారు. తర్వాత వేద పాఠకులైన తాండ్య, జైమానియా బ్రాహ్మణులు మహాభారతంలో సరస్వతీ నది ఎడారిలో ఇంకిపోయినట్టుగా ప్రస్తావించారు. ఆ విధంగా ఈ సరస్వతీ నది అనేది వేదకాలంలో ఉండేదంట. ఈ కాలంలో మనకి ఆ సరస్వతీ నదిని బాహ్యంలో చూడటం అనేది ఎక్కడా కనిపించట్లేదు. కానీ ఒకప్పుడు ఇది ఒక పెద్ద నదిగా ఉండేదంట. సరస్వతీదేవి ముందుగా ఈ నదిగానే ప్రవహించిందని, ఆ తర్వాత వేదస్వరూపంలో సరస్వతిగా బ్రహ్మలోకానికి చేరింది అని చెబుతూ ఉంటారు. అంతటి పవిత్రమైన ఈ నది కొంతకాలానికి మహాభారతం లిఖిస్తున్నప్పుడు విఘ్నేశ్వరుడికి ఆటంకంగా కనిపించిందంట దీని యొక్క శబ్దం. ఆ శబ్దంతో ఆయనకి మహాభారతం లిఖిస్తున్న సమయంలో ఇబ్బందిగా అనిపించిందంట. దానితోటి ఆయన కోపం చెందినవాడై ఈ సరస్వతీ నదిని ఎండిపోమని శపించాడంట. ఆ విధంగా సరస్వతీ నది అనేది అంతర్వాహినిగా లోనికి భూమిలోనికి వెళ్ళిపోయిందని, బాహ్యంలో కనిపించనప్పటికీ ఈ రోజుకి నదులలో కొన్ని నదుల్లో సంగమిస్తూ అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అని చెబుతూ ఉంటారు. ఈ సరస్వతీ నదికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఈ నదిలో స్నానం ఆచరించే వాడికి ముక్తి పొందుతారు అని. స్వర్గం వద్ద ఉండే క్షీరవాహిని, వైదిక సరస్వతీ నది రెండు ఒకటేనని చెబుతూ ఉంటారు. ఎంత గొప్పదయ్యా ఈ సరస్వతీ నది అంటే, ఈ సరస్వతీ నదిలో స్నానం ఆచరించిన వాళ్ళకి అమరత్వం సిద్ధిస్తుందంట. అమరత్వానికి ఇది మార్గంగా భావించేవారంట ఆనాటి వేదకాలంలో. అటువంటి ఈ సరస్వతీ నది ఈరోజు మనకి కనిపించకుండా అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉన్నది. మరి అంతే కదండి, ప్రతి ఒక్కళ్ళకి అమరత్వం అనేది కలిగితే ఇక లోకాన చావు పుట్టుకలు అనేవి ఉండకుండా పోతాయి. అప్పుడు సృష్టి మొత్తం కూడా విలయంగా తయారవుతుంది. అందుకనే ఈ సరస్వతీ నదిని అందరికీ కనిపించకుండా ఉండే విధంగా అంతర్వాహినిగా బ్రహ్మ అనుగ్రహించాడంట. ఆ విధంగా ఈ నది అన్ని నదుల్లో అక్కడెక్కడా కలుస్తున్నప్పటికీ పైకి మాత్రం ఎక్కడా కనిపించదంట, అంతర్వాహినిగా ఉంటుంది. భగవంతుడు అనేవాడు కూడా అంతే కదండి, మనిషికి పైకి కనిపించినప్పటికీ తన శక్తిని తెలియజేస్తూ ఉంటాడు. అదేవిధంగా సరస్వతీ నది కూడా బాహ్యంలో కనిపించినప్పటికీ అంతర్వాహినిగా ప్రవహిస్తూ మన పాపాల్ని తొలగిస్తూ నేటికి కూడా అనుగ్రహిస్తూ ఉంది అని చెబుతూ ఉంటారు. ఈ సరస్వతీ నది గురించి పురాణాల్లో చెప్పి ఉన్నది. ఏ ప్రాంతాల్లో ఇది ఏ విధంగా కనిపిస్తుంది, ఎక్కడ అదృశ్యమైనది అనే విషయాల గురించి మనం చూసుకుంటే, మహాభారతం ప్రకారం సరస్వతీ నది ఎడారిలో అదర్శన అనే ప్రదేశంలో ఎండిపోయిందంట. ఎడారిలో అదృశ్యమైన తర్వాత కొన్ని ప్రదేశాల్లో తిరిగి కనిపిస్తుందంట. చివరికి సముద్రంలో అనిశ్చితంగా చేరుతుంది సరస్వతీ నది అని చెబుతూ ఉన్నారు. నేడు తార్ ఎడారిగా చెబుతున్నటువంటి ఒక ప్రదేశం ఒకప్పుడు కురు రాజ్యంగా ఉండేదంట. సరస్వతీ నదికి దక్షిణాన దృషద్వతిక, ఉత్తరాన నెలకొని ఉండేదంట.
రాజస్థాన్, హర్యానాల్లో ఎండిపోయినటువంటి వర్షాధారిత నది గగ్గర్ మహాభారతంలో అభివర్ణించిన భౌగోళిక స్థితిగతులను బట్టి చూసుకుంటే అది ఆనాడు సరస్వతీ నదిగా చెబుతూ ఉంటారు. మహాభారతంలో ద్వారక నుంచి మధుర వరకు బాలరాముడు సరస్వతీ నది ఒడ్డున తీర్థయాత్రికునిగా ప్రయాణించినట్టుగా ఉంది. ప్రస్తుత రాజస్థాన్ ప్రాంతంలో మహాజనపదంలో ప్రాచీన సామ్రాజ్యాలు కొన్నిటిని సరస్వతీ నది పేరు మీదుగా వ్యవహరించారు. మనం అటు మహాభారతంలో చూసుకున్న కురు కౌరవులు వాళ్ళ యొక్క రాజ్యం మొత్తం కూడా ఈ సరస్వతీ నదికి దగ్గరగా ఉందంట. అది ఏ విధంగా ఉంది అంటే సరస్వతీ నదికి దక్షిణాన ఉందంట, దృషద్రుతికకి ఉత్తరాన ఉందంట ఈ కురురాజ్యం. కురురాజ్యం అంటే మనకు తెలుసు కదండి, కురుక్షేత్రం. ఈ క్షేత్రం మొత్తం కూడా ఈ నదికి పక్కనగానే ఉంది అని చెబుతూ ఉంటారు. అదేవిధంగా మనం రామాయణంలో కానీ చూసుకుంటే బాలరాముడు తీర్థయాత్రకి ప్రవేశించినప్పుడు ఆయన ద్వారక నుంచి మధుర వరకు సరస్వతీ నది ఒడ్డునే తీర్థయాత్ర చేశాడు అని చెబుతూ ఉంటారు. అలాగే పలు పురాణాల్లో సరస్వతీ నదిని వర్ణించారు. ఈ నది సరస్సులుగా విభజించబడి ఉన్నదంట. స్కంద పురాణం ప్రకారం సరస్వతి బ్రహ్మనీటి కుండం నుండి ఉద్భవించి himalayas పైనున్న పిప్పల వృక్షం మీద నుంచి ప్రవహిస్తుందంట. ఇది కేదారం వద్ద పశ్చిమ దిశకు తిరిగి అంతర్వాహినిగా భూగర్భంలో ప్రవేశిస్తుందంట. ఇందులో ఉన్న సరస్వతీ నది 5 శాఖలుగా పేర్కొన్నారు. సరస్వతిని బ్రహ్మ భార్య బ్రహ్మిగా చిత్రీకరించి వామన పురాణం ప్రకారం సరస్వతీ నది పిప్పల వృక్షం నుంచి పెరిగింది అని చెబుతూ ఉంటారు. మనం శృతుల ప్రకారం చూసుకుంటే మనుస్మృతి ప్రకారం వరదల నుండి తప్పించుకున్న సాధువు మనువు సరస్వతి దృషద్రుత నదుల మధ్య వేద సంస్కృతిని స్థాపించాడని, ఈ సరస్వతీ నది బ్రహ్మవర్తానికి పశ్చిమ సరిహద్దుగా ఉందని, సరస్వతి దృషద్వతి మధ్య ఉన్న భూమి దేవుని సృష్టి అయిన బ్రహ్మవర్తంగా చెబుతూ ఉంటుంది మనుస్మృతి. చూసుకుంటే పురాణాల ప్రకారం సరస్వతీ నదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అదేవిధంగా ఈ సరస్వతీ నది ఒకప్పుడు నదీ రూపంలో ఉన్నటువంటి సరస్వతీదేవిగా చెబుతూ ఉంటారు. ఆమె నది ఏ విధంగా ప్రవహించి శాఖలుగా విడిందో ఆమె విద్యని ఆ విధంగా శాఖలుగా విభజించి పలు కళలుగా చేర్చి మనందరికీ అందించింది. ఆ విధంగా ఆమె విద్యలకి అధిపతి అయి వేదాలకు అధిదేవతై వేద సరస్వతిగా బ్రహ్మను చేరింది అని చెబుతూ ఉంటారు. ఇప్పుడు మనం చూసుకుంటే మొన్నటిదాకా మహాకుంభమేళా జరిగినటువంటి ప్రయాగ్రాజ్ ప్రాంతం ఉంది కదండి, దానిని trivenisangamam అని కూడా పిలుస్తారు. ఇక్కడే గంగా, యమున, సరస్వతీ నదులు కలుస్తాయని హిందువుల విశ్వాసం. అయితే గంగా, యమునా నదులు కనిపిస్తాయి, సరస్వతి కనిపించదు. అది అంతర్వాహినిగా భూమి కింద నుంచి ప్రవహిస్తుంది అని చెబుతూ ఉంటారు. రోజుల క్రితం రాజస్థాన్ ఎడారిలో ఓ రహస్య సరస్సు అనుకోకుండా బయటపడింది. జైసల్మీర్లోని మహాన్గఢ్లో ఓ రైతు తన పొలంలో బోరింగ్ వేస్తూ డ్రిల్లింగ్ చేస్తుండగా అకస్మాత్తుగా భూమి నుంచి జలధార ఉబికి వచ్చిందంట. నీటితో పాటు గ్యాస్ బయటికి రావడంతో అందరూ ఉలిక్కిపడ్డారు. అందరూ చూస్తుండగానే ఆ ప్రాంతం అంతా కూడా జలమయమై ఒక పెద్ద సరస్సు ఏర్పడిందంట. అక్కడ డ్రిల్లింగ్ మిషన్ కూడా నీటిలో మునిగిపోయిందంట. ఆ ప్రాంతం అంతా నీటితో నిండిపోయింది. దీంతో స్థానికులందరినీ కూడా అక్కడి నుంచి ఖాళీ చేయించారు అధికారులు. అదే నేటి సరస్వతీ నది అని చెప్తున్నారు. ఆ కాలంలో ఉండేటువంటి సరస్వతి అంతర్వాహినిగా ప్రవహిస్తున్నటువంటి ఆ గగ్గర్ ప్రాంతంలోనే ఈ బోర్వెల్ వేయటానికి ప్రయత్నించినప్పుడు అందులోంచి ఆ సరస్వతీ నది ఏదైతే అంతర్వాహినిగా ప్రవహిస్తుందో ఆ జల ఉబికి వచ్చి ఆ నది బయటికి ప్రకటమైంది అని చెబుతూ ఉన్నారు. నది ఊటి నుంచే ఈ సరస్సు బయటికి వచ్చిందని శాస్త్రజ్ఞులు కూడా భావిస్తూ ఉన్నారు. సరస్వతీ నది himalayas లో పుట్టి మంచు పర్వతాల్లో ఉద్భవించిన సరస్వతీదేవి himachal, ఉత్తరాఖండ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్ మీదుగా ప్రవహించి చివరికి అరేబియా సముద్రంలో సంగమం అయినట్టుగా చరిత్ర చెబుతూ ఉన్నది. అటువంటి ఈ సరస్వతీ నది మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నదండి. ఈ మొత్తం సౌత్ ఇండియాలో ఎక్కడా కూడా ఈ సరస్వతీ నది కనిపించదు. కానీ మనం రెండు ప్రదేశాల్లో ఈ సరస్వతీ నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది అని చెబుతూ ఉంటారు. వాటిల్లో ఒకటి కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం, రెండోది శ్రీశైల క్షేత్రం. శ్రీశైలంలో కానీ మనం చూసుకుంటే పాతాళ గంగలో కానీ కృష్ణానదిలో కానీ ఎక్కడ కూడా అంతర్వాహినిగా సరస్వతీ తీర్థం కనిపించదు. కానీ శ్రీశైల ఆలయం కానీ మీరు చూసుకుంటే ఆ శంకరుడు నిలయమైనటువంటి ఆ శ్రీశైల మహాక్షేత్రంలో ఆలయం కింద ప్రవహిస్తూ ఉంటుంది ఈ సరస్వతీ నది. మీరు అక్కడ కానీ ఎప్పుడైనా మీకు కుదిరితే అక్కడ ఉన్నటువంటి ఏదైనా ఒక మూతని కానీ తెరిచి చూస్తే కింద ఒక నది ప్రవహిస్తున్న శబ్దం వినిపించడమే కాదు, నీటి ఊట కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఈ ఆలయం మొత్తం కూడా ఆ నది అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. అది వేరెక్కడా చూసే భాగ్యం మనకు కనిపించదు. ఆ సరస్వతీ నది ఈ శ్రీశైల క్షేత్రంలో మాత్రం దర్శనమిస్తుంది. కానీ అవి మొత్తం కూడా ఎప్పుడు మూతలు పెట్టి ఉంటాయి. ఆ మూతల్ని తీసి చూస్తే మనకు కనిపిస్తుంది. లేదా శిఖర దర్శనం చేసుకోవడానికి వెనక వైపుగా, ఆలయం వెనక వైపుగా మనం కిందకి చూస్తే ఆ శిఖరం ఆ నీటిలోంచి మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆ నీరే సరస్వతీ నదిగా చెబుతూ ఉంటారు. కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రాన్ని గురించి వస్తే ముక్తేశ్వర లింగానికి ఉన్న నాసికారంధ్రాల గుండా ఎంత నీరు పోసినా బయటికి రాకుండా భూమార్గంలో ప్రవహించి సరస్వతీ నదీ రూపంలో గోదావరి ప్రాణహిత నదుల్లో కలిసి త్రివేణి సంగమంగా ఏర్పడుతుంది అని చెబుతూ ఉంటారు. గుప్తకామినిగా ప్రవహించడం ఇక్కడ మరో విశేషం ఏంటంటే, దేవాలయంలో శివలింగంపై పోసిన నీళ్ళన్నీ ఆ శివలింగం ముక్కు ద్వారా సేకరించి గోదావరి ప్రాణహిత సంగమ స్థానంలో కలుస్తుంది అని చెబుతారు. శివుని ముక్కు నుండి గోదావరి ప్రాణహిత నది సంగమ స్థానం వరకు గొట్టాల రూపంలో అంతర్వాహినిగా వెళ్ళి శివుని అర్చించిన బలమే సరస్వతీ నది అని, అందుకే ఇక్కడ సరస్వతీ నది పుష్కరాలు జరుగుతాయి అని చెబుతూ ఉంటారు. సరస్వతీ నది మన ప్రాంతంలో ప్రవహించినట్టు చెప్పరు, కానీ శివుణ్ణి అర్చించి ఆ నాసికా ద్వారం నుంచి ప్రవేశించి ఆ త్రివేణి సంగమంలో కలుస్తున్నటువంటి ఆ నీరు మొత్తం కూడా ఆ సరస్వతీ నదిగా చెబుతూ ఉంటారంట. ఎప్పుడైతే ఆ జలం శివుణ్ణి అభిషేకించిందో ఆ శివుడి నాసికాద్వయం నుంచి వెళ్ళి అది త్రివేణి సంగమంలో కలుస్తుందో అప్పుడు అది సరస్వతీ నదిగా మారుతుందంట. ఆ విధంగా ఇది త్రివేణి సంగమం అయింది అని చెబుతూ ఉంటారు. అందువలనే ఇక్కడ సరస్వతీ నది యొక్క పుష్కరాలు జరుగుతాయి. సరస్వతీ నదికి గుప్త కామిని అని ఇంకో పేరు కూడా ఉందంట. గుప్తంగా వచ్చి కలియుట సరస్వతీ నది లుప్తమై గుప్త నిధిగా ప్రవేశించుటతో గుప్తకామిని అనే పేరు వచ్చింది అంటారు. పిఠాపురం కాశీలి వల్లే కాళేశ్వర క్షేత్రం పెద్దలు పిండ ప్రదానానికి ముఖ్యమైన క్షేత్రం కావడం, ఇది త్రివేణి సంగమ స్థానంలో వైదిక కార్యక్రమాలను నిర్వహించుకుంటూ ఉంటారు. ఇక్కడ మూడు నదులు కలుస్తూ ఉన్నాయని చెప్పాం కదండి. ఆ మూడు నదులు గోదావరి ప్రాణహిత నదులంట. మూడోది శివుని అర్చించి వచ్చినటువంటి నీటితో ఏర్పడినటువంటి గుప్తకామిని అయిన సరస్వతీ నదిగా చెబుతూ ఉన్నారు. ఆ విధంగా త్రివేణి సంగమం అవ్వటం వల్ల ఈ కాళేశ్వర క్షేత్రంలో కాశీలో ఏ విధంగా అయితే పెద్దవాళ్ళకి పిండ ప్రదానాలు అవి చేస్తూ ఉంటారో, పిఠాపురంలో ఏ విధంగా అయితే చేస్తూ ఉంటారో అదేవిధంగా ఈ కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రంలో కూడా చేస్తూ ఉంటారు అని చెబుతూ ఉన్నారు. బయట చూసుకుంటే అలహాబాద్లో గంగా యమున సరస్వతి సంగమం జరిగే చోట సరస్వతీ నది అంతర్వాహినిగా ఉండటం వలన కనపడదు. ఆ సరస్వతికి పుష్కరాలు నిర్వహించడానికి పూనుకున్న సందర్భంలో సమాంతరంగా మన రాష్ట్రంలో కూడా సరస్వతీ పుష్కరాలు కరీంనగర్ జిల్లా kaleshwaram లో నిర్వహించడానికి నిర్ణయించడం జరిగింది. మనం చూసుకుంటే నేటి ప్రయాగ్రాజ్గా చెప్తున్నటువంటి ఆనాటి అలహాబాద్లో గంగా యమున సరస్వతి సంగమం జరిగే చోట కూడా ఆ సరస్వతీ నది అనేది మనకి పైకి అగుపించినప్పటికీ అంతర్వాహినిగా త్రివేణి సంగమంలో కలుస్తుంది కనుక ఆ ప్రాంతంలో ఈ సరస్వతీ పుష్కరాలు అనేవి నిర్వహిస్తున్నారు. ఇప్పుడైతే సరస్వతీ పుష్కరాలు ఆ ప్రాంతంలో నిర్వహిస్తారో అదే సమయంలో ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి ఈ కాళేశ్వర క్షేత్రంలో కూడా సరస్వతీ పుష్కరాలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. కరీంనగర్ జిల్లాలోనే అతి ముఖ్యమైన ఆలయాల్లో ఒకటి కాళేశ్వర క్షేత్రం. ఈ క్షేత్రం యొక్క మాహత్యం ఏమిటయ్యా అంటే ఇక్కడ ఒకే పానవట్టం పైన రెండు లింగాలు వెలిసి ఉంటాయి. శివుడితో పాటు యముడు కూడా లింగ రూపంలో ఉంటాడంట. ఇక్కడ కాళేశ్వరుడు, ముక్తేశ్వరుడు అంటారు. మహాకాలుడు ఎవరండి? ఆ సాక్షాత్తు ఆ రుద్రుడు శివుడే కదా. అలా కాళేశ్వరుడుగా శంకరుడు ఉంటే ముక్తిని ఇచ్చేవాడు ఎవడయ్యా అంటే యమధర్మరాజు అంట. ప్రాణాలు గైకొని పోతాడు కదండి, అందుకే ఆయన్ని ముక్తేశ్వరుడు అన్నారు. ఈ విధంగా కాళేశ్వరుడు ముక్తేశ్వరుడు కలిసి ఉన్న క్షేత్రాన్ని kaleshwaramగా చెబుతూ ఉంటారు. ఇక్కడ ఒకే శివలింగం పైన ఈ విధంగా శివుడు యమధర్మరాజు ఇద్దరు కూడా శివలింగాల రూపంలో ఉన్నారంట. ప్రపంచంలో మరి ఏ క్షేత్రంలో కూడా ఇటువంటి లింగాన్ని మనం ఎక్కడా కూడా చూడలేము. కానీ ఈ క్షేత్రంలో మాత్రమే ద్వలింగంగా ఒకే పానమట్టం పైన కనిపిస్తూ ఉంటుంది. దీనికి ఒక చారిత్రక పురాణం ఉంది. పురాణ కాలంలో యముడు మనుషుల పాపాలని తొలగించి వారికి ముక్తిని ప్రసాదించమని శివుడిని ప్రార్థించాడంట. అప్పుడు ప్రత్యక్షమైన శివుడు యముని కోరికను మన్నించాడు. అలా ఈ క్షేత్రంలో ఒకే ప్రాణమట్టంపై రెండు లింగాలుగా ఉంటారు. ఒకటి యమలింగంగా, మరొకటి శివలింగం. కాలుడు మనుషుల పాపాలని తొలగిస్తే శివుడు ముక్తిని ప్రసాదిస్తాడు. కావున ఈ క్షేత్రాన్ని కాళేశ్వర క్షేత్రంగా ప్రవహిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే ముందు యముణ్ణి దర్శించుకున్నాకే శివుడి దర్శనం లభిస్తుంది. అంటే ఈ లింగాల్లో ముందుగా యమలింగానికి అభిషేకం చేసిన తర్వాత మాత్రమే శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారంట.
ఇక్కడ కాలుడుగా యముణ్ణి, ముక్తినిచ్చేవాడిగా శివుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు అని చెప్తారు. జన్మ ప్రభుకియాత్ పాపం స్త్రీయావ పురుషేణ పుష్కరో అమృతస్యే సర్వయే ప్రణశ్యతి అంటారు. పుట్టినప్పటి నుంచి స్త్రీ కానీ పురుషులది కానీ చేయబడ్డ పాపాలన్నీ కూడా పుష్కరిణి నదిలో స్నానం చేయటం వల్ల నశించిపోతుందని, అంతేకాకుండా పూర్వజన్మలో పాపం త్రికర్మల వల్ల చేసిన పాపాలన్నీ కూడా నశించి మోక్షప్రాప్తి పొందుతారని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. పుష్కర స్నానం చేయడం వల్ల అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం వస్తుందంట. సరస్వతీ నది యొక్క పుష్కర స్నానం చేసి ఆ అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలంటే ముందుగా శుచిగా స్నానం చేసి ఈ నదిలో ప్రవేశించాలి. ఈ మనకి దగ్గరగా ఉన్నటువంటి ఈ కాళేశ్వర ముక్తేశ్వర క్షేత్రం అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది కనుక వీలు చూసుకొని ఈ పుష్కర సమయంలో వెళ్ళి అక్కడ స్నానం ఆచరించి ఆ కాళేశ్వర ముక్తేశ్వర అనుగ్రహంతో పాటు ఆ వేదమాత అయినటువంటి సరస్వతీ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదిస్తూ ఆ దేవి అనుగ్రహాన్ని పొందాలి అని ప్రార్థిస్తూ ఉన్నాం. ఓం నమో వాగ్దేవ్యై నమః. శ్రీమాత్రే నమః. నమః శంకరాయ మహేశ్వరాయ సర్వాయ రుద్రాయ చ నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.